నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు గేదెల ధరలు అనేటివి ఏం నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది సరే అయితే అడిగి కనుక్కుందాం రేట్లు ఏమేమి నడుస్తున్నాయి అనేది మార్కెట్లో అనేది. ఓకేనా? వాళ్ళు ఇచ్చే గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి రేట్ ఎంతెంత నడుస్తున్నాయి అనేది. బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు? రేట్ ఏం చెప్తున్నా? డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని తెలియదు?
తొలత తులసి
తొలిసూరు పడ్డానా? దూడకేనా పోతా?
పోతు
పొద్దుడ ఉంది. పాలు ఏం చెప్తుండో?
మూడు మూడు
మూడు మూడు అంటే రోజుకు ఆరు లీటర్లు చెప్తున్నా. ఎవరి మీది?
బోయపల్లి మామనార్
మామనారా? అడిగిరా ఎవరన్నా?
అడిగి
ఎంతవరకు అడిగింది?
ఎంత అడుగుతుండ్రు ఇస్తారు.
ఇవ్వలేదా? ఒకసారి పోనీ మరి చెప్పండి.
అదే అదేం పని నంగలు చేయండి.
దందాలు కాదు, ఒకవేళ కావాలని పోకపోతే ఎవరైనా కాల్ చేస్తారు అన్నట్లు. వీళ్ళైతే కా కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇవ్వట్లేదు. అంటే మనం వ్యాపారస్తులం కాదు కదా, ఎందుకులే కాంటాక్ట్ నెంబర్ అంటుండ్రు. ఇతడు వచ్చేసి డెబ్బై వేలు చెప్తున్నాడు. ఇది గేదె రోజుకు ఆరు లీటర్ల పాలు చెప్తుండు. దూడ వచ్చేసి పొద్దుడ ఉంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది అమ్మకానికి. ఓకేనా? ఇంకా కొంత ఇప్పుడు టైం వచ్చేసి మ్యాక్సిమం పది అయిపోయింది టైం, పదిన్నర కానికి వస్తుంది. కొద్దిగా మార్కెట్ అయితే డల్ అయింది, కొద్దిగా తక్కువనే ఉన్నాయి మార్కెట్లో గేదెలు అయితే. ఓకేనా? అడుగుదాం ఇంకా రేట్లు అయితే కనుక్కుంటా, రేట్లు ఎంత ఎంత ఉన్నాయి అనేది. ఓకేనా? ఇది ఇక్కడ కూడా ఉంది. సరే అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా మరి. బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు?
ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని అవుతుంది?
రెండో ఇడతాయి అంటే ఫస్ట్ ఇడత అయిపోయింది, ఇప్పుడు ఇది రెండో
రెండో ఈత గేదె. ఇప్పుడు ఏంటే రెండో ఈత. కట్టిందే ఈయన అయింది?
కట్టింది.
కట్టిందే. ఎన్ని రోజులు అయితే తినొచ్చు? ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
నేనే అయిందంట.
ఓకే. ఎవరు మీది?
మరి పాన్గాలు అడిగిండ్రు, డెబ్బై అడిగాను.
పానగల్. అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగింది? డెబ్బై వరకు అడిగిందా? ఇది కూడా మీదేనా? ఇదేం చెప్పింది?
అది తొంభై చెప్పినా.
తొంభై. ఎన్ని తలది?
అది మూడు
మూడో అయితేనా? దూడకేనా పోతా?
పోతు పోతు
పొద్దుడ ఉందా? పాలేం చెప్తున్నా?
పాలు మూడనా.
మూడు చెప్తుంటా. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five nine three one six eight nine five nine five Babar.
Double nine five nine three one six eight nine five. ఏం పేరు? Babar. ఇతని పేరు వచ్చేసి బాబర్ అంట. వీళ్ళ పాన్గల్ అంట. సార్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి డైరీ ఫార్మర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయితే కావస్తుంది. అందుకే మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే అయింది. పొద్దుగాల ఈవినింగ్ మార్నింగ్ టైం మరీ పొద్దుగాల వస్తే మీకు ఎక్కువ అయితే ఉంటాయి మార్కెట్లో. ఇప్పుడైతే కొద్దిగా తక్కువనే పెబ్బేరు మార్కెట్ ఆవులు అన్నట్టు. ఓకేనా? అండ్ ఇక్కడైతే ఉంది ఒకటి, అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా మరి. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా? ఇది అరవై వేలు చెప్తున్నా.
అరవై
ఎన్ని తలది? ఎన్ని తలది?
రెండు ఐదు.
రెండో అయితే అరవై వేలు చెప్తున్నా. అది ఏమైంది దానికి?
అది పన్ను లాభమైంది అంతే.
లాభమైంది, పాలు వస్తాయా దానికి?
బాగా వస్తాయి.
ఓకే, దీనికైతే నిప్పలు అనేది లాభమైంది దీనికి, కానీ పాలు అయితే వస్తాయి అంటుంది ఇతడు. అడిగారు ఎవరన్నా?
అడిగినాడు నలభై ఐదుకి అడిగినారు, మేము అరవై యాభై ఐదు అంటే.
ఎంత అడిగింది? నలభై ఐదు. ఓకే, ఇది నలభై ఐదుకి అడిగినంట. వీళ్ళైతే అరవై పైన అయితే ఇద్దాం అనుకుంటున్నాను. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది, వినడానికి ఉంది. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకే, ఇవైతే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తుందో. రెండు గేదెలు అయితే ఉన్నాయి దీని మీద. ఎంత చెప్తున్నానా?
ఒకటి ముప్పై చెప్పిన దాని దూరం
రెండు కలిసా?
ఎండ ఉందని ఆడ నీడ కట్టి ఎవరు
ఎంతనా? రెండు కలిసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
సరేలే అన్న, లేదు.
ఇవి రెండు గేదెలు కలిసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నా. ఇవి రెండు గేదెలు, ఒకదానికైతే దూరం ఉంది, ఒకటి ఈయనైంది. మార్కెట్కి అయితే వచ్చినాయి పెబ్బేరు మార్కెట్కి. రెండు కలిసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే అయిపోయినాయి రేట్ వచ్చేసి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే డైరీ ఫార్మర్స్ వాళ్ళకు కూడా మంచి గేదెలు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఓకే, దీనికి చూడండి షేపులు వచ్చినాయి. షేపులు రావడం వల్ల పాలు అయితే కారిపోతున్నాయి చూడండి. గేదెకు డైరెక్ట్గా పిండకుండా కూడా పాలు అయితే కారుతున్నాయి. అంటే వ్యాపారస్తులు ఏం చేస్తుంటారు అంటే దూడని అనేది సేపులు వచ్చేటట్టు చేసి వదిలేస్తుంటారు. ఎందుకంటే చూసే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. సంఖ చూసి గేదె పాలు బాగా ఇచ్చేటట్టు ఉంది కదా అని అట్రాక్ట్ అవుతారు అన్నట్టుగా అలాగైతే చేస్తుంటారు. అన్న మీదేనా ఇది? ఏం చెప్తాను రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని తలది
మూడో ఈత.
అన్నా?
మూడో ఈత.
మూడైతే. దూడకేనా పోతా?
కేగా.
తేగ దూడ ఉంది. ఎవరన్నా
చింతరేల.
అన్నా?
చింతరేల.
చింతరేవులో. అడగలేదు ఎవరు?
అడిగిరి.
ఎంత అడిగారు?
అరవై ఆరు.
అరవై ఆరు. ఇది ఇదేం చెప్తున్నా అన్నా?
అది డెబ్బై ఐదు అన్న.
డెబ్బై ఐదు వేలు చెప్తుండ్రా. అమ్ముడు పోలేదు కదా రెండు. ఇదైతే ఈనాడానికి ఉన్నట్లు ఉంది, అమ్ముడు అయితే పోలేదంట మార్కెట్, పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? చింతరేవులు అని అంటారు వీళ్ళది గ్రామం వచ్చేసి. పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. చాలా వరకు అయితే గేదెలు ఎండకు తట్టుకోలేవు, అందుకని ఎండ అయితే పదకొండు పదిన్నరనే అవుతుంది. ఎండ కూడా ఎండ విపరీతంగా కొడుతుంది. చాలా వరకు కొద్దిగా ఎంతసేపు ఉన్నా బర్రెలను అయితే కొద్దిగా నీడ ఉన్న దగ్గరికి అయితే తీసుకుపోయి కట్టేసుకుంటుంటారు. అంటే నీడ సవలతు ఉన్న వాళ్ళు నీడ కట్టేసుకుంటారు, నీడ సవలతు లేని వాళ్ళు అలాగే ఎండ కట్టేసుకుంటారు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది గేదెల మార్కెట్. ఓకేనా?
ఇరవై ఇరవై ఆరు. నేను చెప్పే దగ్గర.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.